చిన్నశంకరంపేటలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 6వ తరగతి నుండి 9వ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు సమ్మర్ క్యాంప్ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి పుష్పవేణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక తహసీల్దార్ మన్నన్ ప్రారంభించారు. అనంతరం మండల విద్యాధికారి పుష్పవేణి, స్థానిక తహసీల్దార్ మన్నన్, సూరారం కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సాయిరెడ్డిలు మాట్లాడుతూ విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇలాంటి క్యాంపులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఒక యాక్టివిటీ ఉంటుంది, దాన్ని మనం ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ఇటువంటి క్యాంపులు పెడతాం. సరే, అందరి దగ్గర లేకుండొచ్చు, రాని వాళ్ళు కొంచెం నేర్చుకోవడానికి మంచిగా ఉంటుంది. ఈడ నేర్చుకున్న కొంత స్టార్ట్ చేసిన ఆ ఐటమ్ను, యాక్టివిటీ ఇన్ ఫ్యూచర్లో మనం ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి మంచిగా ఉంటుంది. ఇన్ ఫ్యూచర్లో మీరు ఎక్కడైనా నేర్చుకోవడానికి పోయినప్పుడు మీతో పాటు నలుగురిలో మీరు కొంచెం నేర్చుకుని ఉంటారు, వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేస్తారు. That means మనం కాస్త ముందు ఉంటాం. కాబట్టి ఇటువంటి క్యాంప్ను ఉపయోగించుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇటువంటి వాటికి నా లైఫ్లో జరిగింది. నేను belongs to police department family. Father, మా పెదనాన్న వాళ్ళందరూ చిన్నప్పుడు third, fourth, fifth, sixth class అప్పుడు పోలీస్ క్వార్టర్స్లో పెరిగాం మేము.
అన్నా,
పెద్ద గ్రౌండ్ పోలీస్ వాళ్ళది, అంటే డిసిప్లిన్ లాగా ఆ పరేడ్ని గమనించే వాళ్ళం మేము.
నేను ఆల్రెడీ ఒక అమారం తాండా.
అక్కడే కొంత టైం తర్వాత అక్కడి ఆఫీసర్లు పోలీస్ క్వార్టర్స్లో ఉన్న పోలీసు పిల్లలకు కూడా పరేడ్ నేర్పియాలి.
సరే సరే సరే, పోతా, శంకరంపేట పోయి తీసుకొని వస్తా.
పరేడ్ అంటే పీటీ, ఫిజికల్ ట్రైనింగ్, ఫిజిక్గా ఉండటానికి.
తెస్తా తెస్తా.
నేను చెప్పే మాట నా థర్డ్ క్లాస్ అప్పుడు ఒక జనవరి 26th August 15 కంటే ముందు 2 నెలలు ప్రాక్టీస్ చేయించి జనవరి 26th August 15కు పోలీస్ పరేడ్లో, పోలీస్ గ్రౌండ్లో పోలీస్ పరేడ్ అవుతుంది. పెద్ద
విద్యార్థులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మన గవర్నమెంట్ టిఎస్ఎస్ఎస్ హైదరాబాద్ అండ్ తర్వాత DO sir గారి ఆదేశాల మేరకు మనము ఈ సమ్మర్ క్యాంప్ అనేది 15 రోజులు ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ఉద్దేశం ఏంటంటే శిక్షణ శిబిరంలో విద్యార్థులకు నైపుణ్యాలు, వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యాలను వెలికి తీస్తూ ఇంకా కొంచెం వాళ్ళకు నేర్పియడం ద్వారా వాళ్ళు కొంచెం నేర్చుకుంటారు అనే ఉద్దేశంతో కుట్లు, అల్లికలు, యోగా, మరి దాని తర్వాత కరాటే, తర్వాత కంప్యూటర్ విద్య మొదలగునవి విద్యార్థులకు నేర్పించడం జరుగుతుంది 15 రోజులు. మరి విద్యార్థులు అందరూ కూడా మీరు వచ్చిండ్రు, మీ స్నేహితులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, మీ పక్క కానీ నేబర్స్, వాళ్ళకు కూడా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి తక్కువ వచ్చిండ్రు, కొంచెం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా రేపు తీసుకురావాలని.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ సమ్మర్ క్యాంప్ అనే నిర్ణయం చాలా సహేతుకమైనది, చక్కనైనది. గత కొద్ది సంవత్సరాల నుంచి ఈ క్యాంపు నిర్వహణ లేదు, కానీ అంతకుముందు ఉండేది. మరి మళ్ళీ ఈ సంవత్సరం పునరుద్ధరణ చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంపులో భాగంగా 6th to 9th class పిల్లలకు ఈ ఎక్కడైతే 7వ తరగతి, 6వ తరగతి నుంచి 9వ తరగతి విద్యార్థులు ఎక్కడైతే మళ్ళీ నెక్స్ట్ క్లాస్కు ప్రమోట్ అవుతారు కాబట్టి వాళ్ళు ఎక్కడ స్కూళ్ళు అంటే స్కూలు రెగ్యులర్గా వస్తూ మరి సమ్మర్లో డిస్టర్బ్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళకు శారీరక మానసిక ఉల్లాసం కొరకు ఓన్లీ చదువులే కాకుండా ఇక్కడ క్లాస్లో పాఠాలు చెప్పడం అంటుండదు. యోగా నేర్పించడం కానీ, కంప్యూటర్ నేర్పించడం కానీ, అల్లికలు నేర్పించడం కానీ, తర్వాత ఇండోర్ గేమ్స్ ఎండలో.